ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే సీనన్న నాకు అతి దగ్గర కాలంలోనే ఎంతో ఆప్తుడు. ఎందుకంటే ఏదైనా నాకు తెలియంది ఉంటే వచ్చి చెప్పేవాడు. ఒకవేళ నేను అది కాదన్నా ఇది అంటే తగువేసుకునేవాడు నాతో. అది కాదమ్మా, నువ్వు ఇటు చేయాల్సిందే, నువ్వు ఇది చేయాల్సిందే అని చెప్పి నాతో మాట్లాడి మరీ పనులు చేయించుకునేవాడు. ఎప్పుడు కూడా ఆయన నా దగ్గరకు వచ్చాడు అంటే ఏదో ఒక రైతు సమస్యతోనే వచ్చేవాడు. నాకు రాజకీయాల పట్ల నేను చాలా కొత్త, అంత అవగాహన లేదు కాబట్టి ఆయన ఎన్నో సూచనలు ఇచ్చేవాడు. మండలం గురించి కానీ, రైతుల గురించి కానీ, రైతు సోదరులకి ఏం కష్టమున్నా కూడా ఆయన ఎన్నోసార్లు వచ్చి ప్రతిసారి ఎరువుల దగ్గర నుంచి, విత్తనాల దగ్గర నుంచి, కాలువల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆయన సలహాతో చేసింది ఈ విడవలూరు మండలంలో మొత్తం. వారం రోజుల ముందు కూడా వచ్చి నా దగ్గర వచ్చి కూర్చొని, నేను ఆ రోజే అడిగాను, మామూలుగా చాలా లీజర్గా ఉన్నాము, కొంచెంసేపు ఎక్కువ కూర్చొని ఉన్నాము, ఎవరు మనుషులు లేకుండా, ఏంటన్నా పిల్లలు ఎక్కడుంటారు ఇవన్నీ అడిగాను. ఎందుకంటే తిరుమల దర్శనానికి వెళ్ళాలమ్మా, నా బర్త్డే ఐదో తేదీ, మా పిల్లలు పట్టుబడుతున్నారు, నాకు మీరు VIP break కావాలమ్మా, పిల్లలు అందరూ వస్తారు అని అడిగారు. నేను తప్పకుండా అని చెప్పి అప్పటికప్పుడే మన గెస్ట్ హౌస్లోనే పెట్టండి, సీనాని బాగా చూసుకో ఇవన్నీ చెప్పాను. మళ్ళీ ఆయన బర్త్డే వచ్చే టైంకి ఆయన లేకుండా పోవడం నిజంగా చాలా విచారం అనిపిస్తుంది. అటువంటి మహోన్నత వ్యక్తిని, ఒక నాయకుణ్ణి మనం కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున కోల్పోవడం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అలాంటి నాయకుడు మళ్ళీ ఉండడేమో అనిపిస్తుంది. అదే కాకుండా ఆయన ఆత్మ శాంతించాలని, అలాగే ఆ కుటుంబానికి భగవంతుడి అండ ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.